చనిపోయింది ఎవరండి?
ప్రజావేదిక ఎడిటర్ రఘురామయ్య గారు.
రఘురామయ్య గారా? సార్ ఒక్క నిమిషం భుజం మార్చేస్తానండి.
ఏంటే నువ్వు ఇలా అయితే విజయవాడ ఎప్పుడు తీసుకెళ్తావు మమ్మల్ని? త్వరగా పోనే.
సార్ ఆయన బాగా కావాల్సిన వ్యక్తి అండి. ఆయన శవం మోయాలంటే అదృష్టం ఉండాలి సార్. మీరు వెయిట్ చేయగలిగితే చేయండి, లేదా వేరే కారు చూసుకోండి.
ఎక్కడ దొరికాడా ఈడు?
డాడీ,
చిన్న చిన్న చెప్పేది.
డాడీ,
ఇప్పుడు నీకు గుర్తొచ్చాను. ఆగరా, నువ్వు నన్ను ముట్టుకోవడానికి వీల్లేదు.
డాడీ.
అరుగో ఆ రఘురాం కొడుకులు వచ్చారయ్యా. రండి అయ్యా రండి, సమయానికి వచ్చారు. తొందర దిగండి. రండి రండి.
కనీవిని ఎరిగిన రీతిలో గత వందేళ్ల చరిత్రలో కనీవిని ఎరిగిన రీతిలో వరద ఏర్పడడం, అందులో కొన్ని వేల కుటుంబాలు కూడా వరదలో కొట్టుకుపోవడం, కొన్ని కోట్ల పంట నష్టం కావడం, అందరూ కూడా తాగునీరు వైద్యం అందక సతమతమవుతున్న పరిస్థితుల్లో కూడా మనమందరం ఒకటే ఆలోచించలే. ప్రపంచంలో కూడా మానవత్వం అనేది మనిషికి ఒక నిర్వచనం కాబట్టి ఒక మానవత్వంతో మనం అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా కేరళ వరద బాధితులకు చేయూతనిచ్చి వారి జీవితాలను బాగుపడే విధంగా మనమందరం కూడా ఒక తోడ్పాటు సహాయం చేయాలని చెప్పి మరి ఇన్ ఇప్పటికే ఎన్నో సంస్థలు కూడా ముందుకు వచ్చినాయి. ఎంతోమంది రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా కోట్ల రూపాయల విరాళం దానం చేస్తున్నాయి. అదేవిధంగా సెంట్రల్ మో మోడీ మన ప్రధానమంత్రి గారు కూడా ఐదు వందల కోట్లు తక్షణ సహాయం చేయడం జరిగింది. కానీ అవన్నీ కూడా అక్కడ జరిగినటువంటి నష్టాన్ని పూడ్చలేని పరిస్థితి ఉంది. కాబట్టి మనమందరం కూడా భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా స్పందించి వారి యొక్క ఆపద నుంచి మనం కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి భుజస్కంధాల మీద అని చెప్పి తెలియజేసుకుంటూ మనమందరం ఈరోజు ముఖ్యంగా వికారాబాద్ పౌర సమాజం తరఫున, మరి పౌర సమాజం అంటే ఓ ఏ ఒక్కరి పేరు కాదు, అందరు కూడా ఇక్కడ ముఖ్యమైన ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పాల్గొని ఈ యొక్క వరద బాధితుల సహాయార్థం విరాళ సేకరణకు స్పందించినటువంటి ప్రతి ఒక్కరు మానవ హృదయానికి శుభాభివందనలు, మనస్సుమాంజలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా మహిళలు రోడ్డు మీదకి వచ్చి మేము సైతం ఈ ప్రపంచానికి సమిధన ఒక్కటి ఆలోచన శ్రీశ్రీ చెప్పినట్టు వాళ్ళు కూడా ముందుకు వచ్చినట్టు వాళ్ళు కూడా ప్రత్యేక అభినందన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దీనికి వికారాబాద్ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. ఇంకా సంస్థలు కూడా ముందుకొచ్చి వాళ్ళకు విరాళాలు ప్రకటించాలని చెప్పి తెలియజేసుకుంటే ఇది కేవలము ప్రారంభం మాత్రమే. ఈ అందరిలో కూడా స్ఫూర్తి నింపడానికి మాత్రమే మేము ప్రారంభించడం. అందరూ కూడా పాల్గొనాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క మంచి అవకాశాన్ని ప్రతి ఒక్క మానవ హృదయం ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.